యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనము అన్నమయ్య కీర్తన Notation బుక్ ప్రారంభంలో మీరు హార్మోనియం, కీబోర్డ్, ఇతర సంగీత పరికరాలు సాధన చేయడానికి చాలా అనుకూలమైన పుస్తకం. ఈ పుస్తకంలో ఈరోజు మనం లలిత రాగంలో ఉండే షోడశ కళానిధికి షోడశోపచారములు జాడతోడనిచ్చలును సమర్పయామి, జాడతోడనిచ్చలను సమర్పయామి అనే కీర్తన స్వరాలు ఒకటో శృతిలో ఎలా సాధన చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం నేర్చుకుందాము. లలిత రాగం ఆరోహణ అవరోహణ. సరిగమదని స సని ద మగరి స. షడ్జము, సుదృశము, అంతర్గాంధారము, శుద్ధమధ్యము, శుద్ధదైతము, కాకల నిషాదము. సరిగమ దని స సని ద మగరి స. షడ్జము, సుదృశము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యము, శుద్ధ దైతము, కాకర నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణ కూడా మళ్ళీ హెచ్చు షడ్జము, కాకర నిషాదము, శుద్ధ దైతము, శుద్ధ మధ్యమము, అంతర్గాంధారము, తర్వాత సుదృశము, షడ్జము. సరిగమ దరి స సరి ద మగరి స. షోడశ కళానిధికి సరిగ మద మమ మమ షోడశోపచారములు మమద మమద గమగరి స జాడతోడనిచ్చలును సమర్పయామి సారిగా మగారి సస సస ససారి జాడతోడనిచ్చలును సమర్పయామి సారిగా మగారి సస సస సరిగరి స. ఇంతవరకు నేర్చుకున్నాము. సరిగ మద మ మమ మమద మమద గమగరి స సారి గ మగరి స స స స స సారి సారి గ మగరి స స స స సరి గరి స. బీజియం.
సరిగమ గరి స గమదని ద మగ సని ద మగరి స సారి గమ సరిగమ గరి స గమ దని ద మగ సని ద మగరి స సారి గమ. చరణం ఒకటో చరణం. అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే మమ మా మా మమ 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 గమగారి సరిగా సర్వనిలయమునకు ఆసనము నిమ్మినిదే సారి గమ మమ మగ మద దద దమ మసని దసని ద. ఈ రెండుసార్లు రిపీట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత అలగంగా జనకునకు గమదని నిదని స స స స అర్ఘ్యపాద్య చమనాలు సారి స స సద సద ద. మళ్ళీ ఇది కూడా అలగంగా జనకునకు అర్ఘ్యపాద్య చమనాలు అనే రిపిటేషన్ ఉంటుంది. జలది సాయికి ససరి స నిద మగ నిమజ్జన విధియే మగ మద సరి స నిద మగరి స Shodasa kalaanidhiki. మళ్ళీ పదం రిపీట్ రిపీటేషన్ ఉంటుంది అనమాట. ఈ ఒకటో చరణం స్వరాలు ఎలాగైతే మనం సాధన చేస్తున్నామో ఇందులో ఉన్న ఈ పాటలోని మిగిలిన చరణాలు కూడా ఇదే స్వరాలు మనం ఉపయోగించి సాధన చేయాలి. అప్పుడు కీర్తన మనకు వచ్చినట్లు అవుతుందన్నమాట. అక్కడ సాహిత్యం మారుతుంది, స్వరాలు మారు, ట్యూన్ కూడా మారుతుంది. సేమ్ ట్యూన్లో ఉంటుంది కాబట్టి అదే స్వరాలు ఉపయోగిస్తే మిగిలిన చరణ చరణాలు కూడా గాయకులు వాళ్ళు పాడేటప్పుడు మన కీబోర్డు లేకపోతే హార్మోనియం, వీణ, వైలిన్ ఈ సంగీత పరికరాలు ఏదైనా కూడా సాధన చేసినప్పుడు ఇదే స్వరాలు మనం వాయిస్తే ఆ గాయకుడి యొక్క పాటకు అనుకూలంగా వాయించడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చరణం చూద్దాం. మమ మ మ మమ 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 మ మ మమ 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 గమగారి సరిగా గమగారి సరిగా సారి గమ మమ మగ సారి గమ మమ మగ మద the the మ మద the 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 మ మసని దసని ద మసని దసని ద గమదని నిద ని స స స స గమదని నిద ని స స స స సారి స స స ద స the the సారి స స స ద స the the స సరి స ని ద మగ స సరి స ని ద మగ మగ మ ద సరి మగ మ ద సరి స ని ద మగరి స స ని ద మగరి స. మళ్ళీ ఇక్కడ ఏంటవుతుంది, పల్లవి రిపిటేషన్ ఉంటుంది కాబట్టి మళ్ళీ సరి గ గ మ ద మ మ మ మ సరి గ గ మ ద మ మ మ మ మ మ ద మ మ ద గ మ గ రి స స రి గ మ గ రి స స స స స స రి స రి గ మ గ రి స స స స రి గ రి స. ఈ విధంగా మిగిలిన చరణాలు కూడా సాధన చేసి కీర్తన మొత్తం చాలా చక్కగా నేర్చుకుంటారని భావిస్తూ, ఈ బుక్ కావాలన్నా మీరు ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా, లేదా ఇంకా నేను మొత్తం పదహారు పుస్తకాలు తయారు చేస్తాను. మీరు ఈ కీబోర్డు, హార్మోనియం, మిగతా సంగీత పరికరాలు కూడా కొంతమంది గురువులతో నేర్చుకుని మధ్యలో ఆపేస్తుంటారు, కొంతమంది కాలేజీలో నేర్చుకొని ఆ కంటిన్యూ చేయడానికి అవకాశం లేక మధ్యలో ఆపేస్తుంటారు. వీణా, వైలిన్ లేదా కీబోర్డు ఇలాంటి అటువంటి వాళ్ళందరూ కూడా ఈ పుస్తకాలు తెప్పించుకొని వారి యొక్క ఆ నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి ఈ పుస్తకాలు తెప్పించుకున్నారు. కాబట్టి అటువంటి ఎవరైనా సరే మీరు వోకల్ సంగీత పరికరం ఏదైనా కూడా ఈ కీర్తనలు సాధన చేయాలని అనుకుంటే, ఈ బుక్ కావాలనుకుంటే, లేదా ఇతర పుస్తకాలు కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine. మిగిలిన పుస్తకాల తాలూకా పీడిఎఫ్ మీకు వాట్సాప్లో కావాలన్నా నేను హలో సార్ మాకు పీడిఎఫ్ బుక్స్ తాలూకా పీడిఎఫ్ ఇండెక్స్ కావాలి అని ఒక మెసేజ్ పెడితే ఆ బుక్స్లో ఉన్న కంటెంట్ కూడా ఇండెక్స్ మీకు పంపిస్తాను. అది చూసిన తర్వాత కూడా మీరు సెలెక్ట్ చేసి బుక్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇన్ని విధాల అవకాశాలు మీకు కల్పిస్తున్నాను. మీరు చక్కగా ఉపయోగించుకోండి, సంగీతంలో బాగా రాణించగలరని కోరుకుంటూ k a n Murthy.